भारत माता की जय। बोलो भारत माता की जय।
చూసుకోమ్మా. అమ్మా.
భారత్ మాతాకి. మరొకసారి అంటే మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధాని కాబోతున్న సందర్భంగా యావత్తు దేశమే కాకుండా యావత్తు ప్రపంచం కూడా ఆనందోత్సాహాలతో వెల్లివిరుస్తోంది. నో డౌట్, ఒక్క కాంగ్రెస్ హయాంలో అప్పుడు నెహ్రూ గారు వచ్చిండేటువంటి స్వాతంత్రాన్ని తమ కుటుంబమే సాధించింది అనేటువంటి ప్రజల్ని ఒక మభ్యలో పెట్టి 3 సార్లు ఆయన ప్రధానమంత్రి అయ్యాడు. కానీ దాని తర్వాత ఎవరికీ కూడా ఇది సాధ్యం కాలేదు. 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేనటువంటి ఒక మహానుభావుడు ప్రపంచంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని యావత్తు ప్రపంచము గుర్తిస్తోంది, యావత్తు సమాజము కూడా గుర్తిస్తోంది. ఈరోజు మనం చూస్తే అటు నెహ్రూ గారి మీద కూడా అనేక రకాలైనటువంటి అవినీతి కేసులు ఉన్నాయి, ఇందిరాగాంధీ మీద అవినీతి కేసులు ఉన్నాయి, రాజీవ్ గాంధీ మీద అవినీతి కేసులు ఉన్నాయి, సోనియా గాంధీ మీద అవినీతి కేసులు ఉన్నాయి, నేషనల్ హెరాల్డ్ కేసులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఒక్క నరేంద్ర మోడీ గారి మీద మాత్రమే అవినీతి అనేటువంటి ఒక పదానికి కూడా అర్థం తెలియనటువంటి, ఏ మాత్రం కూడా కేసులు లేనటువంటి ఒక మహనీయుడు, యావత్తు ప్రపంచంలో భారతదేశాన్ని జగద్గురువుగా తీసుకువెళ్ళేటువంటి ఒక మహానాయకుడు శ్రీ నరేంద్ర మోడీ గారు మూడవసారి ప్రధానమంత్రి కావడం మనం అందరము స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే వారికి మద్దతుగా ఆయన ఎప్పుడూ ఒకటి చెప్తుంటాడు, సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. అందరి కోసం, అందరికీ తోడుగా, అందరి యొక్క కష్టంతో, అందరి యొక్క విజయం కొరకు అని. దీన్ని మనం సాధించాలంటే మనం కూడా వారికి మద్దతుగా దేశభక్తితో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఏ ఏ రంగాల్లో వాళ్ళు ఆ రంగాల్లో దేశం కోసం పనిచేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. మూడోసారి ప్రధాని కాబోతున్న భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.